నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మండిపడుతోంది. తెలంగాణకు రావాల్సిన వాటాను ఇవ్వకుండా మొండిచేయి చూపుతున్నదని రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుంది. అయితే ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో హన్మకొండ అశోక జంక్షన్ వద్ద భారీ ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ఏఐసిసి, టీపీసీసీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హన్మకొండలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పిలుపు మేరకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. సోమవారం హన్మకొండలోని అశోక జంక్షన్లో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకుండా వివక్ష చూపడం పట్ల అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాయిని రాజేందర్ రెడ్డి ఆదేశాల మేరకు హన్మకొండలోని అశోక జంక్షన్లో ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంపై వివక్ష చూపడం సరికాదన్నారు. 8 మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉండి కూడా తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా నిధులు తేవడం వారి పనితనానికి నిదర్శనమని తెలిపారు. రాష్ట్రం నుంచి కేంద్రానికి వందల కోట్ల ట్యాక్స్ రూపంలో కడుతున్నప్పటికీ కనీస మౌలిక వసతుల రూపకల్పన కోసం నిధులు మంజూరు చేయకపోవడం దారుణమని అన్నారు. బీజేపీ పాలిత ప్రాంతాలకు ఎన్డీఏ కూటమి పాలిత రాష్ట్రాలలో అధిక నిధులు విడుదల చేయడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో TPCC member Battini Srinivasarao, EV Srinivasarao, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, పీసీసీ సీనియర్ నాయకులు Boddireddy Prabhakar Reddy, Bommanapalli Ashok Reddy, corporation floor leader Thota Venkateswarlu, కార్పొరేటర్లు జక్కుల రవి, మామిళ్ళ రాజు, సయ్యద్ విజయశ్రీ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మహమ్మద్ అంకుష్, బంక సంపత్, నాయని లక్ష్మారెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు బంక సరళ, లీగల్ సెల్ రాజకుమార్, నాయకులు పులి రాజకుమార్, కూర వెంకట్, మార్క విజయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
కేంద్ర ప్రభుత్వం అనేది రాష్ట్రాలకు తల్లిదండ్రులాగా అన్నిటికీ ఒకే విధంగా చూపించాలి. కానీ ప్రతి విషయంలోనూ తెలంగాణ విషయంలో వివక్ష గురి చేస్తున్నారు. మీరు బడ్జెట్ కేటాయించినప్పుడు ప్రతి దాంట్లోనూ మొండి చేయి చూపిస్తున్నారు తెలంగాణకి. ఇది ప్రజలు కూడా క్షేత్రస్థాయి వరకు కూడా మేము తీసుకెళ్తాం. ఎందుకంటే ముఖ్యంగా రవాణా కానీ, మళ్ళీ విద్య విషయంలో కానీ, గ్రామీణ అభివృద్ధి విషయంలో కానీ మీరు ఎంత మొండి చేయి చూపించిండ్రంటే ఇది తప్ప.